సూర్యాపేట జిల్లా congress నాయకులు శనగాని రాంబాబు గౌడ్ జన్మదిన వేడుకలను ఎస్ఆర్ యువసేన ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని అపూర్వ భర్తల పాఠశాల చెవిటి మూగ విద్యార్థుల నడుమ కేక్ కట్ చేసి విద్యార్థులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఆర్ యువసేన నాయకులు పిడమర్తి కళ్యాణ్, బూరా వంశీలు మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా congress నాయకులు శనగాని రాంబాబు గౌడ్ జన్మదిన వేడుకలను ఎస్ఆర్ యువసేన ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని అపూర్వ బదిరుల పాఠశాల చెవిటి మూగ విద్యార్థుల నడుమ కేక్ కట్ చేసి విద్యార్థులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఆర్ యువసేన నాయకులు పిడమర్తి కళ్యాణ్, బూర వంశీయులు మాట్లాడుతూ మంచి మనసున్న రాంబాబు అన్న ఇలాంటి జన్మదినోత్సవాలను మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో వ్యాపార పరంగా, రాజకీయంగా ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ యువసేన నాయకులు చోటు అనిల్, గోపి గౌతమ్, వీరమల్ల రవి, సత్యనారాయణ, సైదులు, ప్రశాంత్, ప్రవీణ్, దారావత్ అశోక్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఈరోజు సూర్యాపేట జిల్లా congress నాయకులు శనగాని రాంబాబు అన్న గారి జన్మదిన శుభ జన్మదిన సందర్భంగా అపూర్వ బధిరుల మూగచెవిటి స్కూల్లో అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. అలాగే అన్న జన్మదిన యాభై ఒకటవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ రాంబాబు అన్న ఆధ్వర్యంలో, ఎస్ఆర్ యువసేన ఆధ్వర్యంలో మున్ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని, అలాగే అన్నకు రాజకీయ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ముందు ముందు మంచి మంచి భవిష్యత్తులో రాజకీయంలో రాజకీయంగా ఎత్తే చాలా ఎత్తెదగాలని కోరుకుంటూ అన్నకు ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. ఎస్ఆర్ఎస్ హ్యాపీ బర్త్డే రాంబాబు.